హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my YouTube channel. ఇక్కడ కనిపిస్తున్న స్కూటీ అయితే ఒక ఆరు బైక్లు, రెండు ఆటోలు, ఒక కార్ అయితే ఏలం వేస్తున్నారు. సో ఈ వేలం పాట ఎక్కడంటే మన ఎమ్మిగనూరులో సబ్ స్టేషన్ దగ్గర అనమాట. సో మన మద్యం తరలిస్తూ పట్టుకుంటారు కదా, సో అక్కడ ఎక్స్చేంజ్ ఆఫీస్ దగ్గర అనమాట. సో ఫ్రెండ్స్, వెహికల్ అయితే చాలా బాగున్నాయి. సో తక్కువలో కూడా పోయినాయి కొన్ని ప్రైస్ అయితే. సో చూడండి. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా వేలంపాటలో పాల్గొనాలనుకుంటే ఆధార్ కార్డు తప్పనిసరి తీసుకెళ్ళాలి. సో ఆధార్ కార్డు మనకు అక్కడ ఫోన్పే అయితే అలా ఉండదు. సో మనం మనీ అయితే తీసుకుని వెళ్ళాలి. మనం ఏదైనా వెహికల్ తీసుకోవాలంటే స్పాట్ పేమెంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. సో చూడండి, ఒకవేళ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక స్టార్ట్ చేద్దాం వేలం పాట వచ్చేసి. సో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆటోలు, బైక్లు, ఆటోలు, అలాగే కార్ మొత్తం అయితే చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇవే ఆటోలు అనమాట. సో ఇవి కూడా తక్కువ రేట్లో పోయినాయి. సో ఎలా ఉంది ఏం కదా అని చెప్పేసి మీరు మోడల్ కూడా చెక్ చేసుకోవచ్చు మనము ఆన్లైన్లో. సో ఎందుకంటే వాళ్ళు చెప్పరు, ఓ ఆటో ఉందని చెప్పడం జరుగుతుంది అంతే. సో మనకి ఈ విధంగా అయితే ఉంటాయి లోపల. సో ఇవి ఒక 1 ఇయర్ నుంచి అయితే ఇట్లాగే పాడేసి ఉంటారు. నెక్స్ట్ కార్ వచ్చేసి ఇక్కడ జైలో కార్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ జైలో కారు. సో ప్రైస్ కొన్ని చాలా ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువలో ఉంటాయి. సో కారు కూడా కండిషన్లో ఉంటేనే హై ప్రైజ్ పెట్టేది, లేకుంటే తక్కువ ప్రైస్లో వస్తాయి. ఇక స్టార్ట్ చేద్దాం వేలం పాట వచ్చేసి. సో మొత్తం చూద్దాం.
గవర్నమెంట్ వారి పాట 6,500. దీనిపైన 18% GST ఉంటుంది. 6,500 తర్వాత మొదలు పెట్టాలి ఈ పాట. పాడదలుచుకున్న వారు 6,500 నుంచి స్టార్ట్. 6,500 గవర్నమెంట్ వారి పాట.
బజాజ్ పల్సర్ 6,500, రోడ్ వర్తి రిజిస్ట్రేషన్ అవుతుంది. 6,500 మంది ఎవరైనా ఉన్నారా?
ఎవరన్నా?
6,500 సర్కారు వారి పాట.
Number.
Sir close కంటిన్యూ.
Hero Passion Pro motorcycle ఇది. ఇది కూడా రోడ్ వర్తినే. గవర్నమెంట్ వారి పాట 5,500. 5,500 గవర్నమెంట్ వారి పాట. Hero Passion Pro, Passion Pro.
ఏదో ఒకటి ఉండే బండి.
ఇది Hero Honda Passion, Passion, Passion 5,500 government వారి పాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా?
హలో.
ఎవరు లేరు? ఎవరు ఇంట్రెస్ట్ లేకపోతే నెక్స్ట్ బండి move. Right. Hero Honda CBG Xtreme, CBG Xtreme బండి రోడ్ వర్త్. ఇది కూడా సిబిజీ ఎక్స్ట్రీమ్ రోడ్ వర్త్. 2,500 గవర్నమెంట్ వారి పాట. 2500. Number, token number 1.
అన్న ఒకటి. 1, టోకెన్ నెంబర్ 1 ఎంత? 3000. ఇంకెవరన్నా? టోకెన్ నెంబర్ 1 3000. సార్. ఇంకెవరన్నా? టోకెన్ నెంబర్ 1 3000 ఒకటోసారి. టోకెన్ నెంబర్ 1 3000 రెండోసారి. టోకెన్ నెంబర్ 20 ఎంత?
20.
టోకెన్ నెంబర్ 20 3500. 4000. టోకెన్ నెంబర్ 1 4000. టోకెన్ నెంబర్ 1 4000. టోకెన్ నెంబర్ 1 4000 ఒకటోసారి. టోకెన్ నెంబర్ 1 4000 రెండోసారి. ఇంకెవరన్నా? 4000. టోకెన్ నెంబర్ 1 4000 మూడోసారి. Token number 1.
1 confirm ఉంది దీనికి. టోకెన్ నెంబర్ 1 వ్యక్తి అభ్యర్థి ఈ బండిని 4000 వాడుకోవడం జరిగింది.
Bajaj Pulsar.
కొంచెం
Bajaj Pulsar motorcycle road worthy, అది కూడా గవర్నమెంట్ వారి పాట 9500. ఇది లాస్ట్. బజాజ్ పల్సర్ రోడ్ వర్తి 9500 గవర్నమెంట్ వారి పాట. 9500 రోడ్ వర్తి బజాజ్ పల్సర్.
బాగుంది. బండిని ఈ దృశ్యంతో ఊహించకూడదు. ఇది రెడీ చేస్తే ఏమవుతుందో ఊహించుకోవాలి.
మాట్లాడు.
తర్వాత బజాజ్ ప్లాటినా, ఈ వెహికల్ రోడ్ వర్తి 8500 సర్కారు వారి పాట.
500 సార్.
టోకెన్ నెంబర్ 8.
9000. 9000.
అంటే మీరు
9000.
టోకెన్ నెంబర్ 1 9000.
5000 సార్.
ముందుకు రండి. టోకెన్ 15.
సార్ 11 సార్.
టోకెన్ నెంబర్ ఎంత? 17.
17.
ఒకటి.
ఒకటి 12,000 సార్.
12,500 సార్.
టోకెన్ నెంబర్ 8, 12,500.
సార్, 13.
టోకెన్ వేలు.
15,500 సార్.
టోకెన్ నెంబర్ 8, 15,500 sir. Token number 8, 15,500.
16 sir, 16.
ముందుకు రండి టోకెన్.
16,000.
టోకెన్ నెంబర్ 15, 16,000.
17,000 సార్.
ఐదో టోకెన్ 17,000.
టోకెన్ నెంబర్ 5, 17,000.
17,500 sir.
Token number 8, 17,500. Token number 5, 18,000.
20,000 sir.
Token number 8, 20,000. Token number 8, 20,000 ఒకటోసారి. టోకెన్ నెంబర్ 8.
20,500.
టోకెన్ నెంబర్ 5, 20,500.
21 sir.
Token number 8, 21. Token number 8, 21,000 ఒకటోసారి. టోకెన్ నెంబర్ 8, 21,000. టోకెన్ నెంబర్ 5, 21,500. టోకెన్ నెంబర్ 5, 21,500 ఒకటోసారి.
జిఎస్టీ ఉంటుంది మళ్ళీ. మీరు ఎంత పడితే దానిపైన.
జిఎస్టీ సార్.
టోకెన్ నెంబర్ 15, 22 sir.
500 sir.
Token number 8, 22,500.
22, 22.
22,500 కదా?
22,500.
22,500.
దానికి వచ్చేసారి 30,000 ఉంటుంది. 30 పడుతుంది.
టోకెన్ నెంబర్ 8, 22,500.
సార్, 30 పడుతుంది చేసుకోగా. అదే చెప్తున్నా.
22,500 ఒకటోసారి.
చేసి 30,000 పడుతుంది.
22,500 టోకెన్ నెంబర్ 8 రెండోసారి. 22,500.
22,500. 23.
టోకెన్ నెంబర్ 5, 23. టోకెన్ నెంబర్ 5, 23,000 ఒకటోసారి. 23,000 రెండోసారి. టోకెన్ నెంబర్ 5, 23,000 రెండోసారి. టోకెన్ నెంబర్ 5, 23,000 రెండోసారి.
3,000 సార్.
టోకెన్ నెంబర్ 15, 23,500. సరే, 15.
15.
టోకెన్ నెంబర్ 15, 23,500 ఒకటోసారి. టోకెన్ నెంబర్ 5, 24,000. టోకెన్ నెంబర్ 5, 24,000 ఒకటోసారి. టోకెన్ నెంబర్ 5, 24,000 రెండోసారి. టోకెన్ నెంబర్ 5, 24,000 రెండోసారి.
సార్.
24,000.
24.5 సార్.
టోకెన్ నెంబర్ 15, 24,500. టోకెన్ నెంబర్ 15, 24,500 ఒకటోసారి. టోకెన్ నెంబర్ 15, 24,500 రెండోసారి. టోకెన్ నెంబర్ 15, 24,500. ఎవరు? మూడోసారి.
24,500.
గవర్నమెంట్ కాదు.
ఇది సుజుకి.
దీన్ని
ఇది పోలే సార్, ఇది పోలే.
ఇది పోయింది.
ఇది పోయింది.
ఇది పోయింది. ఆ రెండు పోయింది. సుజుకి యాక్సెస్ పాడే వాళ్ళు ముందుకు వచ్చి, సుజుకి యాక్సెస్ పాడే వాళ్ళు వెనకాల పోండి.
దీనికి వచ్చేసి 500 కుదరదు.
1000.
1000 రూపాయలు.
Suzuki Access AP 40 registration పాడే వాళ్ళు ముందుకు రండి. సుజుకి యాక్సెస్.
ఏదో ఒక 1000 పెంచితే మనకే దక్కుతుందని కూడా భ్రమ.
మీరు చెప్పే వాళ్ళు పక్కన.
రేంజ్ అనుకొని ఒక్కటేసారి.
సరే సార్.
ఇది 9500 కదా అనుకో, 15,000, 20,000 ఆటో పోయి బండి. ఓకే.
సరే sir.
Suzuki Access 125 scooty, AP 40 registration.
కొత్త బండి.
Road worthy, AP 40 registration, 9500 government వారి పాట.
30,000.
టోకెన్ నంబర్ 1 30,000.
35.
టోకెన్ నంబర్ 10 35. 18 40.
45.
1 45.
అదే నేను చెప్పినా, మీకు తెలుసు
టోకెన్ నంబర్ 1 45,000.
సార్, 47 సార్.
Token number 9 47.
48 sir.
Token number 20 48.
50 sir.
Token number 1 50. Token number 1 50. ఒకటోసారి. టోకెన్ నంబర్ 1 50 ఒకటోసారి.
జిఎస్టీని కూడా దృష్టిలో పెట్టుకోండి. GST. Token number sir.
Token number 1.
రూపాయలు సార్, 51.
51.
టోకెన్ నంబర్ 8 51. టోకెన్ నంబర్ 8 51 ఒకటోసారి.
23. 9,000 వస్తుంది.
9,000 వస్తుంది సార్.
5,000.
టోకెన్ నంబర్
అంటే 50 అంటే 59,000 అవుతుంది.
టోకెన్ నంబర్ 8 51 రెండోసారి. టోకెన్ నంబర్ 8 51.
52.
చేయండి నంబర్. టోకెన్ నంబర్ 3 52.
53 సార్. పాడలు కంటే.
టోకెన్ నంబర్ 8 53. టోకెన్ నంబర్ 8 53.
ఇప్పుడు ఇంకా దీంట్లో ఈ డబ్బులకి మాకు వద్దని ఉంటారు, కొంచెం వెనక్కి వెళ్ళిపోతుంది.
కొంచెం వెనక్కి వెళ్ళండి, అది బెస్ట్.
కొంచెం గ్యాప్.
టోకెన్ నంబర్ 8 53 ఒకటోసారి.
56 సార్.
టోకెన్ నంబర్ 3 54.
54.
టోకెన్ నంబర్ 3 54. టోకెన్ నంబర్ 3 54,000 ఒకటోసారి. టోకెన్ నంబర్ 3 54,000 ఒకటోసారి.
భాయ్.
టోకెన్ నంబర్ 3 54,000 రెండవసారి.
నంబర్ టోకెన్ నంబర్ 20 sir, 56. Token number 20 56,000 ఒకటవసారి. టోకెన్ నంబర్ 20 56,000 రెండవసారి. టోకెన్ నంబర్ 3 57. టోకెన్ నంబర్ 3 57,000 ఒకటవసారి. టోకెన్ నంబర్ 3 57,000. టోకెన్ నంబర్ 3 57,000 ఒకటోసారి.
సార్ 58 సార్.
Token number 20.
Participation వద్దనుకున్న వాళ్ళు ఈ రేటుకే కొంచెం
ఎంత? 20 ఎంత మీది?
20 58 సార్.
58. టోకెన్ నంబర్ 20 58,000 ఒకటోసారి. టోకెన్ నంబర్
60 సార్. 60.
60. టోకెన్ నంబర్ 20 60. టోకెన్ నంబర్ 20 60,000 ఒకటోసారి. టోకెన్ నంబర్ 20 60,000 రెండవసారి. టోకెన్ నంబర్ 20 60,000 61. టోకెన్ నంబర్ 3 61,000. టోకెన్ నంబర్ 3 61,000. టోకెన్ నంబర్ 3 61,000 ఒకటోసారి.
ఉన్నారు ముందుకు వస్తున్నారు.
టోకెన్ నంబర్ 3 61,000 రెండవసారి. టోకెన్ నంబర్ 3 61,000 రెండవసారి.
ఓకేనా?
టోకెన్ నంబర్ 3 61,000 మూడోసారి.
అయిపోయింది.
రెండు ఆటోలు ఉన్నాయి.